సర్వీస్ చేస్తున్నావు సెల్ఫ్లెస్గా, you deserve.
Om Vishwakarma TV channel managing director అయిన సోదరులు కొండోజు నరసింహాచారి గారి ఆధ్వర్యంలో ఒక నోబుల్ కాజ్ను వారు ఎంచుకొని దానికి వ్యతిరేకంగా ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నారు. అది Indian Penal Code 411 or Bharatiya Nyaya Sanhita 317. ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ కేవలం తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరినీ కూడా ఇవాళ పెద్ద ఎత్తున రాచి రంపాన పెడుతూ, వాళ్ళను దొంగలుగా చిత్రీకరిస్తూ, వాళ్ళ దగ్గర నుండి అదిరించి బెదిరించి బంగారాన్ని కావచ్చు, వెండిని కావచ్చు, ఇవాళ రికవరీ పేరు మీద వాళ్ళను నానా హింసకు గురి చేస్తూ ఉన్నారు. తప్పుడు కేసులు పెట్టి జైళ్లలో నెడతా ఉన్నారు. పేద కులాలు, పేద వర్గాలు కాబట్టి ఇవాళ ఈ చట్టం ముసుగులో పెద్ద ఎత్తున ఇవాళ అణచివేతకు గురవుతా ఉన్నారు. ఆత్మ న్యూనతా భావంలోకి ఇవాళ నెట్టివేయబడతా ఉన్నారు. కాబట్టి ఈ చట్టాన్ని అమెండ్ చేయవలసినట్టు అవసరం ఉంది. Indian Penal Code or BNS 317ను amend చేయవలసిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఇవాళ దొంగతనం చేసిన వాడేమో బలాదూరుగా తిరుగుతూ ఉన్నాడు. కానీ తెలియక అది దొంగ బంగారం అనో లేకపోతే దొంగ వెండి అనో తెలియక ఒక కారేగార్ అది ఆ బంగారంతో ఆ వెండితోటి పని చేసుకుంటే పొట్ట నింపుకునేటువంటి ఒక కార్మికుడు మాత్రం ఇవాళ బలవుతున్నటువంటి ఒక పరిస్థితి కనబడుతూ ఉంది. సో కాంట్రడిక్షన్, ఈ లీగల్ కాంట్రడిక్షన్స్ ఏదైతే ఉందో వీటిని తప్పనిసరిగా ఎక్స్పోజ్ చేయవలసిన అవసరం ఉంది. దొంగకి ఇంకా కఠినమైనటువంటి శిక్షలు వేయండి, కానీ వృత్తిపరమైనటువంటి ఒక తన పుట్ట పోసుకోవడం కోసం వృత్తి చేసుకునేటువంటి ఒక స్వర్ణకారులను తెలవక వాళ్ళకి అది దొంగ బంగారం అని చెప్పి తెలవక మామూలుగా మిగతా షాపుల్లో ఏ రకంగానైతే ఎక్స్చేంజ్ జరుగుతుందో ఆ రకంగానే వాళ్ళ కనుక ఒకవేళ ఎక్స్చేంజ్ చేసినా, లేకపోతే ఆ బంగారం తీసుకొచ్చి ఇస్తే ఒక ఆర్నమెంట్ చేసి ఇచ్చినా, లేకపోతే ఇంకేదైనా చేస్తే వాళ్ళని మాత్రం ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ హింసకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరగవలసిన అవసరం ఉంది. ఈ BNS 317ను అమెండ్ చేయవలసిన అవసరం ఉంది. తర్వాత కఠినమైనటువంటి ఒక చట్టాలు పట్టుకొచ్చి దొంగతనం చేసిన వాడి దగ్గర నుండే ఆ పూర్తి స్థాయి దాన్ని వాడి ఇండ్లు తాకట్టు పెట్టైనా సరే, లేకపోతే వాళ్ళ ఆస్తులను జప్తు చేసైనా సరే ఆ దొంగ సొమ్మును రికవర్ చేయాలా, లేదా దొంగ సొమ్ముకు బరాబర్ వాళ్ళ ఆస్తులన్నా జప్తు చేయవలసిన అవసరం ఉంది అని చెప్పని భావిస్తా ఉన్నాం.
మొదలైతే నేను I wanted to appreciate Kondoju Narasimhachari గారు. ఒక మంచి అంశం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక స్వర్ణకారులు కావచ్చు, అదేవిధంగా ఇవాళ వడ్రంగుల సోదరులను కూడా ఇట్లనే దొంగ కలప పేరు మీద ఇవాళ వాళ్ళని కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ విశ్వకర్మ జాతి పడుతున్నటువంటి ఒక బాధకు one of the root causes ఈ IPC 411. కాబట్టి దీన్ని అమెండ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత కఠినమైన చట్టాలు పట్టుకురావాల్సిన అవసరం ఉందని చెప్పని భావిస్తూ ఆయన 31వ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెడతా ఉన్నారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. తప్పనిసరిగా ఇది ఒక మంచి మార్గదర్శనం అవుతుంది, మంచి భవిష్యత్తుకి ఇది పునాదిరాయి అవుతుంది. ఈ దొంగ చట్టాల, ఈ చట్టాల పేరు మీద జరుగుతున్నటువంటి ఒక హింసకు ఒక చరమగీతం అవుతుందని చెప్పని భావిస్తాను.